హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఆలూ పాలక్ కర్రీ ఎలా చేయాలో చూపించాలనుకున్నా. సో అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆలూ పాలక్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి. అండ్ ఆ స్పైసెస్ బౌల్ ఉంది కదా, అందులో నేను జీలకర్ర, బిర్యానీ ఆకు, ఆ లవంగాలు, యాలకులు, ఎల్లిపాయ, కారం, ఉప్పు అన్నీ వేసుకొని అలా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత పసుపు, మంచిగా కలుపుకోండి. మంచిగా డీప్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా కలుపుకోండి. ఆ తర్వాత తగినంత అల్ అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అండ్ కొంచెం పసుపు కూడా వేసుకున్నాను ఇందులో. అలా వేసుకొని మంచిగా కలుపుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఆ తర్వాత నేను కరివేపాకు ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. అలా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత ఏంటంటే మనం ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఆలు ఉంటుంది కదా, అవి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, నేను కట్ చేసుకున్న ఆలు అన్నీ వేసుకున్నాను. అండ్ అవి మూత పెట్టాలండి. పక్కన ఒక పక్కన అవి ఫ్రై అవుతూ ఉంటాయి. అండ్ ఇంకో ప్యాన్లో నేను జీలకర్ర, కొంచెం పసుపు, ఇంకా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆ తర్వాత కట్ చేసుకున్న ఈ పాలకూర, అందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. సో అవన్నీ అందులో వేసి దగ్గరికి వచ్చే వరకు మొత్తం కలుపుతూ ఉండాలి. అండ్ ఇందులో కొంచెం కావాలనుకుంటే వాటర్ కూడా పోసుకోవచ్చు, మంచిగా మగ్గుతుంది. అలా మూత పెట్టేయండి. అండ్ ఇటుపక్క ఆలు కూడా మనకి ఫ్రై అయిపోతుంది అనమాట మంచిగా. ఇప్పుడు ఇప్పుడు మనము మనం చూసుకోవాలండి ఆలుగడ్డ ఉడుకుతుంది. Like almost sixty seventy percent కూడా ఉడికిపోతుంది ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే నేను మిక్సీ పట్టుకున్నా కదా స్పైసీ పౌడర్ అవన్నీ ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత మనం వాటర్ కూడా వేసుకోవచ్చు, because ఆలు కూడా మంచిగా ఉడికిపోతుంది వాటర్ వేస్తే. అండ్ నేను కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నా, సో అందుకే వాటర్ పోసాను అనమాట. ఇటుపక్క కూడా పాలకూరలో కూడా వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా అలా కలుపుకోండి. ఆ తర్వాత నేనైతే చూస్తున్నారు కదా, రెండు ఇలా మగ్గుతున్నాయి. తర్వాత నేను నా దగ్గర డ్రై మెంతి పౌడర్ ఉంది, సో అది కూడా వేసుకున్నాను కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం. బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. సో అలా వేసుకున్న తర్వాత పాలకూర దగ్గరకు వస్తుంది కదా, అది మన ఆలుగడ్డలో వేసేయాలన్నమాట. వేసేసి మంచిగా కలుపుకోండి.
మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. అండ్ ఆ తర్వాత వాటర్ తగ్గినాయి, ఉడకట్లేదు అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి. మంచిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి అలా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. చూస్తున్నారు కదా, ఉడికి ఉడికిపోతుంది అనమాట ఆలు. అలా అలా ఉంచేసేయండి. ఫైవ్ మినిట్స్ అలా మంచిగా ఉడికిన తర్వాత తగినంత, లాస్ట్కి అయితే మీకు కావాలంటే తగినంత కొత్తిమీర కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అండ్ చూసుకోండి ఆలుగడ్డ ఉడికి ఉడికిందా లేదా అని. అండ్ సాల్ట్ కూడా మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత డెలీషియస్గా ఉందో, చాలా బాగుంది. నేనైతే చపాతీస్ చేశాను, ఆ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. If you like my video, please do like, share and subscribe to my channel. Thank you for watching my video. Bye.